ఓ మహాత్మా, ఈ అసమర్థ ప్రభుత్వం కళ్ళు తెరిపించు, ఈ దద్దమ్మ కాంగ్రెస్ కు దారి చూపించు, ఈ చేతకాని సర్కార్కు బుద్ధి ప్రసాదించు, ఈ అసమర్థ ముఖ్యమంత్రికి జ్ఞానోదయం కలిగించు. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి కాంగ్రెస్ పార్టీ ఎన్నో అమలు కాని హామీలను ఇచ్చి తెలంగాణ ప్రజలను మోసం చేసింది. డిక్లరేషన్ పేరుతో, హామీల పేరుతో, గ్యారంటీల పేరుతో 420 పూటకపు హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. మెదక్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే ఎం పద్మా దేవేందర్ రెడ్డి జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా మెదక్ జిల్లా కేంద్రంలోని రామ్దాస్ చౌరస్తాలో ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్లు జగపతి కృష్ణారెడ్డి, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ మల్లికార్జున్ గౌడ్, పట్టణ పార్టీ కన్వీనర్ మామిళ్ల ఆంజనేయులు నాయకులతో కలిసి మహాత్మా గాంధీ గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఎమ్మెల్యే కేటీఆర్ గారి పిలుపు మేరకు జనవరి 30 నాటికి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 420 హామీల అమలులో పూర్తిగా విఫలమయ్యింది కాబట్టి గాంధీ గారి విగ్రహానికి వినతి పత్రం అందజేశారు.
మిత్రులందరికీ నమస్కారం. ఈడ విచ్చేసిన నాయకులకు అందరికీ, సుభాష్ అన్న గారికి అందరికీ నమస్కారం. మరి ఈరోజు గౌరవ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు యావత్ తెలంగాణలో కూడా ఎవరైతే మరి అహింసా మార్గంలో స్వతంత్ర మన భారతదేశాన్ని తీసుకొచ్చి పెట్టిండ్రో అటువంటి మహోన్నతమైన వ్యక్తి మహాత్మా గాంధీ గారు ఈ రోజు వారి వర్ధంతి సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తూనే మరి ఇక్కడ రాష్ట్రంలో జరుగుతున్న ఇబ్బందికరమైన పరిస్థితులపై ఒక నివేదిక, ఒక రిప్రజెంటేషన్ ఇవ్వమని గౌరవ కేటీఆర్ గారి ఆదేశానుసారమే మెదక్లో ఈ రోజు పట్టణంలో ఇక్కడున్న మహాత్మా గాంధీ గారి విగ్రహానికి మేము ఈ రిప్రజెంటేషన్ ఇవ్వదలుచుకున్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన వచ్చినప్పటి నుండి కూడా అనేక రకమైన ఇబ్బందులను ప్రజలు ఎదుర్కొంటా ఉన్నారు. 6 గ్యారంటీలని మాయ మాటలు చెప్పి మోసపూరితమైన మాటలతో 420 హామీలను కూడా ప్రజలకు ఇవ్వడం జరిగింది. ఈ రోజుకి ప్రభుత్వం ఏర్పడి, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఈ రోజుకి 420 రోజులు, 420 రోజులు 420 హామీలు ఇచ్చి ఇప్పటికి కూడా ఒక్కటి నెరవేర్చకుండా ప్రజలందరినీ ఇబ్బంది పెడతా ఉన్నారు. 6 గ్యారంటీలో కూడా ఒక్కటి కూడా ఇప్పటి వరకు నెరవేరని పరిస్థితి కనబడతా ఉంది. రైతులను మోసం చేసింది ప్రభుత్వం, మహిళలను మోసం చేసింది ప్రభుత్వం, ఆటో డ్రైవర్లు రోడ్డుకి ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటా ఉన్నారు. ఇప్పటికీ కూడా రైతు భరోసా లేని కార్యక్రమాలు మరి రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అని చెప్పి ఖార్గే గారిని తీసుకొచ్చి డిక్లరేషన్ ఇప్పించిన ఇప్పటివరకు ఎస్సీ ఎస్టీ చేసింది ఏమీ లేదు. అదేవిధంగా సిద్ధరామయ్య గారు పెట్టేసిన
గాంధీ వర్ధంతి సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి మేమందరం కూడా ఇవాళ నివాళులు అర్పిస్తున్నాం. అలాగే గాంధీ గారు చెప్పినటువంటి సిద్ధాంతం ప్రకారంగా అహింసాయుతంగా పాలన చేయాల్సినటువంటి ఈ ప్రభుత్వం పూర్తిగా కుట్రలతోటి కుతంత్రాలతోటి అందరినీ అరెస్టు చేపించుకుంటా ఎవరు ఏ క్వశ్చన్ వేసినా, ఎవరు ప్రభుత్వం చేస్తున్న తప్పులు నిలదీస్తున్నప్పటికీ కూడా ప్రతి ఒక్కరిని కూడా అరెస్టు చేపిస్తున్నటువంటి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి బుద్ధి తెలపాలని చెప్పి, వాళ్ళ కన్నులు కూడా తెరవాలని చెప్పి మహాత్మా గాంధీ గారు వారికి ఆదేశించాలని చెప్పి ఆశిస్తూ, ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో, ఏవైతే ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఉన్నాయో ఒక్కటి కూడా నెరవేర్చలేదు. అవి కూడా నెరవేరుస్తలేరనే ఈ విషయాన్ని ప్రజలందరికీ దృష్టి తెరిస్తేందుకే ఇవాళ ఈ కార్యక్రమం పెట్టుకున్నాం. వారికి మేము ఏమైతే వాళ్ళు తప్పులు చేశారో అవన్నీ కూడా మేము ఒక మెమోరాండం కూడా సమర్పిస్తున్నాం.